రఘురామ జోష్యం సంగతి దేవుడెరుగు ఉండిలో పరిస్థితి ఇదేనా? రఘురామకు గడ్డు పరిస్థితి ఎదురుకానుందా? రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల వేళ పలు కీలక నియోజకవర్గాలతో పాటు ఉండి నియోజకవర్గం కూడా హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. ఇక్కడి నుంచి రఘురామరాజు శివరామరాజుని కాదని చివరి నిమిషంలో అనూహ్యంగా రఘురామకృష్ణంరాజుకి టికెట్ కేటాయించారు చంద్రబాబు. దీంతో ఈ నియోజకవర్గం కూడా హాట్ టాపిక్గా మారింది. ఈ నేపథ్యంలో అక్కడ ఆయన గెలుపు ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అవును, వైసీపీ టికెట్ జగన్ ఫోటోపై ఎంపీగా గెలిచి అనంతరం ఆ పార్టీకి అతిపెద్ద తలనొప్పిగా మారారనే పేరు సంపాదించుకున్న రఘురామ కృష్ణంరాజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ నర్సాపురం ఎంపీగా పోటీ చేయాలని ఫిక్స్ అయ్యారనేది తెలిసిన విషయమే. కూటమిలో భాగంగా ఆ స్థానం ఎవరికి దక్కినా పోటీ చేసేది మాత్రం తానే అంటూ రఘురామ బల్లగుద్ది చెప్పారు. కూటమి మాత్రం నో చెప్పింది. దీంతో ఆ క్రెడిట్ కూడా జగన్కే ఇచ్చారు రఘురామ. తనకు నర్సాపురం లోక్సభ టికెట్ రాకపోవడం వెనుక జగన్ హస్తం ఉందని అన్నారు. అనంతరం తనకు టికెట్ ఇవ్వకపోతే చంద్రబాబుని ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్న స్థాయిలో కౌంటర్ ఇవ్వడంతో బాబుకు మరో ఆప్షన్ లేకుండా పోయింది. ఫలితంగా ఆయనకు ఉండి అసెంబ్లీ టికెట్ కేటాయించాల్సిన పరిస్థితి ఉత్పన్నమైంది. దీనికి తోడు నర్సాపురం పార్లమెంటు పరిధిలో ఉన్న ఆరు అసెంబ్లీ ఎం అభ్యర్థులు పవన్ కళ్యాణ్తో భేటీ కావడం, రఘురామకృష్ణంరాజుకున్న బలం గురించి వివరించడంతో తప్పనిసరి పరిస్థితుల్లో రఘురామకృష్ణంరాజుకు సీటు కేటాయించాల్సిన పరిస్థితి ఉత్పన్నమైంది కూటమికి. ఓవైపు బీజేపీకి ఇష్టం లేకపోయినా తెలుగుదేశం, జనసేన మద్దతుతో ఉండి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు రఘురామకృష్ణంరాజు. అయితే ఎక్కువ క్షత్రియ సామాజిక వర్గం, హిందువులు ఉన్న ఉండి సామాజిక వర్గంలో ఉండి నియోజకవర్గంలో బీజేపీ నేతలు, కార్యకర్తలు శివరామరాజుకు సపోర్ట్ చేయడంతో రఘురామకృష్ణంరాజు విజయం సాధ్యమయ్యే పరిస్థితి లేదు. శివరామరాజు మాత్రం వెనక్కి తగ్గేదే లేదంటూ తన సత్తా ఏంటో చూపిస్తానంటూ స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగారు. దీంతో రఘురామకు అతి పెద్ద కష్టం వచ్చి పడిందనే కామెంట్లు వినిపించాయి. ఏది ఏమైనా ఏపీ పోలింగ్ పూర్తయింది. వైసీపీ గెలుపును చాలామంది విశ్లేషకులు ప్రిడిక్ట్ చేస్తున్నారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో రఘురామ కూడా లైన్లోకి వచ్చారు. రచ్చబండ పేరున మరోసారి మైకుల ముందుకు వచ్చిన ఆయన ఈ ఎన్నికల్లో కూటమికి నూట యాభై స్థానాలు పక్కాగా వస్తాయని అంటున్నారు. అదెలా అంటే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి రాలేదా అనేది ఆయన చెబుతున్న కారణాల్లో ఒకటని తెలుస్తుంది. ఆ సంగతి అలా ఉంటే ఉండిలో ఆయన గెలుపుపై స్థానికంగా ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. ఇందులో భాగంగా ఉండి వైసీపీ అభ్యర్థి పీవీఎల్ నరసింహరాజుకి విజయావకాశాలు ఉన్నాయని స్థానికంగా వినిపిస్తుంది. అయితే పీవీఎల్ నరసింహరాజు గెలవలేని పక్షంలో శివరామరాజు గెలిచే అవకాశం ఉందని ఉంది కానీ రఘురామకృష్ణంరాజుకు గెలిచే అవకాశాలు వన్ పర్సెంట్ కూడా లేవని అక్కడ స్థానికంగా చర్చించుకుంటున్న విషయం తెలిసిందే.